శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతోపాస్మహే. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ వాడ్రేవు ఆదినారాయణరావు శర్మ. ఇప్పుడు మనం రాహు కేతువుల గురించి మాట్లాడుకుందామండి. ఇప్పుడు చెప్పబోతున్న టాపిక్ అదే. అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ పద్దెనిమిది నెలలకు ఒకసారి మారేటువంటి రాహువు గురించి కేతువు గురించి ఇప్పుడు నేను చెప్పబోతున్నాం. ఎయిటీన్త్ నుంచి కూడా రాహు Kumbha rasi లోకి అలాగే కేతు సింహరాశిలోకి మారడం వలన రాహుకేతులు పన్నెండు రాశుల వారికి ఇచ్చే శుభ అశుభ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అసలు ముందుగా Kumbha rasi వారికి రాహుకేతుల యొక్క ప్రభావం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. మీ రాశిలోనే రాహు ఉండడం వలన, శని యొక్క ప్రభావం రాహు మీద కూడా ఉండడం వలన, శని డైరెక్షన్స్ ప్రకారం రాహు నడుస్తాడు. Kumbha rasi కూడా శనీశ్వరుడు అవ్వడం వలన రాహు మీకు ఇచ్చే దో దోషాలు కానీ ఫలితాలు కానీ ఎలా ఉంటాయి, కేతువు సింహరాశిలో ఉన్నాడు వలన దోషాలు ఎలా ఉంటాయి తెలుసుకుందాం. సప్తమ స్థానంలో ఉన్నాడు అంటే మీ రాశిలో ఉండడము సప్తమ స్థానంలో ఉండడం వలన దోషాలు దోషాలే. కానీ నేను ఈ చెప్పేది ఏంటంటే ఈ రాహుకేతువులు శుభగ్రహాల దృష్టి ఉన్న, శుభగ్రహాలతో కలిసి ఉన్న, మంచి మంచి దశలు మంచి మంచి దశలు మీకున్న ఈ రాహు వల్ల కేతు వల్ల వచ్చే దోషాలు చాలా మటు పరిహారం అవుతాయి. అందుకని చెప్పి మనం బాగా భయపడిపోయి ఇచ్చే బాబాయ్ రాహుకేతు ఇంత ఫలితాలు ఇచ్చేస్తాడా అని ఏమాత్రం అనుకోకండి. అంతేకాకుండా కోట్ల మంది ఉంటారు కాబట్టి ఈ మన రాశి Kumbha rasi వారు అందరికీ ఎఫెక్ట్ రిఫ్లెక్ట్ కొడుతుంది, ఏ ఒక్కరిని ఉద్దేశం చెప్తుంది కాదు. ఇప్పుడు మనం రాహు Kumbha rasi లో ఉంటే ఏమిస్తాడు? చిన్నగా Kumbha rasi లో ఉండడం వలన బుద్ధిహీనత, ఆయుధం వలన, విషాగ్నం వలన ప్రమాదము, బాధలు, బంధువులకు సమస్యలు, బంధువుల వలన సమస్యలు, దుఃఖాలు కలగడము, కలహాలు, నష్టము, మహాభయము, దేహానికి అనారోగ్యము, తరచూ స్థానచలనాలు అవడము, మానసిక క్షోభ, విపరీతమైన ప పరిణామాలు అంటాం కదా, పరిణామాలు, రోగాలచే బాధపడ్డము, అనేక ఆపదలు, తలపెట్టిన కార్యక్రమాల్లోనూ పనుల్లోనూ సాధించలేకపోవడము, అన్య దేశాగమనము, అలాగే ఆస్తి నష్టము, వితండవాదము, దగ్గు. ఇలాగా రాహు వలన రాశిలో రాహు వలన వచ్చే దోషాలు, రాహు ఇచ్చే ఫలితాలు అనుకోవచ్చు మనం.
అంత ఫలితాలు ఉన్నాయండి. అందుకని కదా మన రాహు అంత అద్భుతమైన ఫలితాలు ఇవ్వట్లేదు, ద్వితీయంలో శని కూడా అంత అద్భుతమైన ఫలితాలు ఇవ్వట్లేదు. రాహుకి రాహు శని వల్ల కూడా Kumbha rasi వారికి ప్రమాదాలు ఉన్నాయి. ముఖ్యంగా జలతత్వ రాశిలో శని శనీశ్వరుడు ఉన్నాడు కాబట్టి పాదాలకు సంబంధించిన దెబ్బలు తగులుతాయి, లేదా మీకు నీటి గండం ఉంది అని చెప్పచ్చు. కానీ నీటి వల్ల ప్రమాదం మాత్రం లేదు, అంటే మరణ భయం లేదు. సరే, అది పక్క పెడదామండి. కేతువు గురించి చెప్పుకుందాం. కేతువు కూడా అంత ఫలితాలు ఇవ్వడండి. సప్తమ స్థానంలో కేతువు ఏం చేస్తాడండి? అసలు భార్యాభర్తల యొక్క అనురాగ దాంపత్య జీవితాన్ని దూరం చేస్తూ ఉంటాడు. లేకపోతే భార్యాభర్తలు కలిసి ఉండకుండా దూరంగా ఒక చోట ఉద్యోగం, వీళ్ళు ఇంకో చోట ఉద్యోగము ఏదో ఉండి చేస్తూ ఉంటాడు. అలాగే పెళ్ళిళ్ళ పెళ్ళిళ్ళు కుదురుతాయి కానీ సకాలంలో పెళ్ళిళ్ళు వీళ్ళిద్దరు చేయరు, కానీ మిగతా గ్రహాలు చేసేస్తారు. కానీ సప్తమ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి శుభగ్రహం కలిసి ఉంటే చేస్తాడు. కాబట్టి సప్తమ ఏడవ భావంలో కళత్ర స్థానంలో కేతు ఉన్నది మాత్రాన వివాహాలు చేయడం చెప్పకూడదు. కేతువు ఆలస్యం చేస్తాడు. సరే, అంతేకాకుండా కేతు వలన అనాచారం, ఆచారాలు పాటించరు మీరు. ఏదో వెళ్ళిపోదాం చేసేస్తూ ఉంటారు కదా, ఆచార ప్రకారం పెద్దల యొక్క ఆచారాలు పట్టింపులు ఉంటాయి సరే, అవేం చేయరు మీరు సప్తమ స్థానంలో ఉన్నాడు ఉన్నాడు కాబట్టి. అలాగే భర్తకు కానీ భార్యకు కానీ అనారోగ్యం, వివాహాలు సకాలంలో చేయలేకపోవడం, అంతేకాకుండా వ్యాపార భాగస్వాముల మధ్య విభేదాలు, వ్యాపార మూలకంగా నష్టాలు, చిన్న చిన్న అపవాదులు, ఆపదలు, అలాగే కుటుంబంలో అనారోగ్యము, అజీర్ణ వ్యాధి, అంతేకాకుండా నిత్యము విచారంగా ఉండడము, మూత్ర సంబంధమైన వ్యాధులు కలగడానికి అవకాశం ఉంది. ఇవన్నీ పక్క పెడదామండి. కేతు సప్తమ స్థానంలో ఉండడం వలన ఆలస్యం అవడం, వివాహ ఆలస్యం అవడానికి అవకాశం మాత్రం చెప్పుకుందాం, అది కరెక్ట్. అంతేకాకుండా కేతువు సప్తమ స్థానంలో ఉండడం వలన వ్యాపారాల్లో కూడా కొద్దిగా ఆటంకాలు ఎదురవుతాయి, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో అని చెప్పుకుంటుంటాం. సప్తమ స్థానంలో ఉన్నాడు కాబట్టి కేతువు. సో ఈ విధంగా రాహు కేతువులు ఇలా ప్రభావం అనేది అంత అద్భుతం కాదు. Kumbha rasi వాళ్ళకి రాహువే చాలా అనారోగ్య సమస్యలు బాగా ఇస్తున్నాడు. కేతువ మీ భార్య గారికి కానీ భర్త గారికి కానీ వా ఇద్దరు అంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా మొత్తానికి ఏదో చిన్న చిన్న బాధలు అనుభవిస్తూ ఉంటారు. బాధలు అంటే రాహు కేతువులు వచ్చే బాధలు ఉంటాయి తప్ప ఎంత అద్భుతమైన బాధలు భయంలో ఏం లేవు. పైగా మీకు మంచి మంచి దశలు జరుగుతాయి అనుకోండి, అదే దశలు, అంతర్దశలు, సూక్ష్మ దశలు అంటాం కదా, అవి జరుగుతున్నప్పుడు రాహు కేతుల వలన వచ్చే బాధలు తగ్గుముఖం పడతాయి. ఎందుకంటే రాహు కేతువులు సంవత్సరాల పాటు పద్దెనిమిది నెలల పాటు మీ రాశిలోనే ఉంటారు. అంటే మీ Kumbha rasi లోను అలాగే సింహరాశిలోను. సింహరాశి అగ్నితత్వ రాశి, కేతుకు మంచి మంచి రాశి, మంచి ఫలితాలు, శుభ ఫలితాలు ఇవ్వాలి. కానీ కేతు సప్తమ స్థానం అయిపోవడం వలన కొద్దిగా దోషకారకుడు అయిపోయాడు మీకు. అందుకనే కేతు శుభగ్రహంతో కలిసిన గురుగ్రహం కానీ బుధుడితో కానీ కొంత కానీ శుభగ్రహాలు శుక్రుడు కానీ శుక్రుడితో కలిసిన కేతు మంచివాడు కదండి. సరే, కొన్ని కొన్ని గ్రహాలతో కలిస్తే మాత్రము కేతు మంచి మంచి శుభఫలితాలే ఇస్తాడు.
అంతేకాకుండా మీ రాహు వలన వచ్చే దోషాలు పరిహారం అవ్వాలి అంటే ఖచ్చితంగా మీరు అమ్మవారు, దుర్గా అమ్మవారు, చండీ అమ్మవారు, మీకు తెలియదే ఉందండి, దుర్గా, చండీ, పార్వతి అని చెప్తాం కదా, పార్వతి హోమాలు చేయించుకోవడము, పూజలు చేయించుకోవడము, ఆలయాలు దర్శనం చేసుకోవడము, నిత్య సంతోషి అమ్మవారి యొక్క దర్శన భాగ్యం మీకు కలగడము, అలాగే హోమాలు క్రతువుల్లో పాల్గొనడము, ఇలా రాహు సంబంధించినటువంటి కార్యక్రమాలు అన్నీ చేయాలంటే ముఖ్యంగా శ్రీనివాస కళ్యాణము, అంతేకాకుండా శివాభిషేకాలు చేయించుకోవడం వలన మంచి అభివృద్ధి కలగడానికి అవకాశం ఉంది. అంతేకాకుండా కేతు ప్రభావం, కేతువు మీకు సప్తమ స్థానంలో ఉండడం వలన గణపతి ఆరాధన చేసేవారికి, గణపతి పూజ చేసేవారికి, అంతేకాకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దర్శనం చేసుకున్న వారికి కూడా చెడు ఫలితాలు తగ్గి త్వరలో వివాహ శుభకార్యాలు జరగడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కారకత్వాలు అని చెప్పి అంటాం. అసలు కార రాహు కేతువుల కారకత్వాలు అంటే ఏంటి, వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు, రాహు ఏమి ఇస్తాడు, కేతు ఏమి ఇస్తాడు, కారకత్వాలు అంటే అవే అండి. సో ముఖ్యంగా ముందు తెలుసుకోవాల్సిందంటే కారకత్వాల గురించి తెలుసుకోవాలి. ఈ రాహు ఏంటంటే జనరల్గా దూర ప్రాంత ప్రయాణాలు చేయడము, అరణ్య ప్రాంతాల్లో నివసించేట్టు చేయడము, భార్యాపుత్రుల వల్ల పీడ, నీచ వృత్తితో జీవించడం, సౌఖ్యం లేని భోజనము, ఉద్యోగ భంగము, శరీరంలో పీడ, దొంగల వలన, నిప్పు వలన, అధికారుల వలన బాధలు, ఇవన్నీ కూడా రాహుకే రాహు దశలో జరుగుతూ ఉంటాయి. రాహు దశలోనూ రాహు వచ్చినప్పుడు ఆయన ఇచ్చే కారకత్వాలు ఇలా ఉంటాయండి. అలా కేతు ఏమిస్తాడు, కేతు వచ్చి ఇచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి, అనేక కారకత్వాలు ఎలా ఉంటాయంటే, కేతువు ఒకవేళ శుభుడైతే సోదరుల సౌఖ్యాన్ని బాగా ఇస్తాడు. అంతేకాకుండా యజ్ఞాలు, దానాలు అధికంగా చేయడం, వృత్తిలో లాభం, అలాగే గృహం లభించుట, రాజ గౌరవము, కీర్తి, సత్పురుషుల సాంగత్యము, సావాసము, పోయిన వస్తువులు దొరకడం, దేవతా దర్శనము. కొంతమంది అన్న కొంతమంది కాదు అందరికీ కూడా జనరల్గా కేతు ప్రభావం వలన అన్న వస్త్ర సంపదలు కలుగుతాయట, ఆయన మంచి పొజిషన్లో ఉంటాయి. అలాగే ఆయన శుభ అశుభత్వం పొందాడు అనుకోండి, విషప్రయోగం, ధనవ్యయం, దౌర్జన్యం, నీచ నీచ వ్యాపారాల వల్ల జీవించడం, విదేశీలో విదేశాల్లో నివసించడం, విదేశీ నివాసం త్రిప్పడం, సన్యాసత్వం, వైరాగ్యం, అలాగే మతి స్థిమితం లేకుండా తిప్పడం జనాల్ని, అలాగే హీన హీనులతో కలహం, అలాగే హృదయ సంబంధించిన వ్యాధులు రావడం, ఇలాగా కారకత్వాలు ఉంటాయండి. ఇది అందరికీ వర్తించవు. అంటే వాళ్ళు ఇచ్చే ఫలితాలు, వాళ్ళు ఏ రాశిలో ఉన్నారో ఆ రాశిలో ఇచ్చే ఫలితాలు, శుభులు కలిస్తే శుభ ఫలితాలు కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. రాహు కూడా శని శని యొక్క రాశిలో Kumbha rasi లో ఉండడం వలన శని యొక్క ప్రభావం ఆయన యొక్క పర్యవేక్షణలోనే రాహు ఫలితాలు ఇవ్వాలి. అంతేకాకుండా ఒక శుభగ్రహం కూడా చూస్తే శుభగ్రహం వలన కూడా రాహు ఇచ్చే దోషాలు కూడా పరిహారం అవుతాయి. పన్నెండు రాశుల వారికి మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు కూడా పరిహారాలు ఎలా చేసుకుంటే బాగుంటుంది, ఈ రాహుకేతువుల యొక్క దోషాలు ఏం చేసుకుంటే తగ్గుతాయి? ఎందుకంటే రాహుకేతువులు అంటే చాలా, అంటే అందరి మీద వర్తించదు. రాహుకేతువులు దోషాలు తగ్గాలంటే ఫస్ట్ మనం చేయవలసిన పని ఏంటంటే కాళహస్తి ఇస్తూ కాళహస్తి వెళ్ళడమే. కాళహస్తి వెళ్ళి రాహుకేతువులు పూజ చేయించుకున్న వారికి రాహుకాల రాహుకాలంలో చేయించుకుంటే మరీ మంచిది. రాహు వలన కేతు వలన వచ్చే దోషాలు పరిహారం అవుతాయి. అక్కడే ఆ గుళ్ళోనే పరమేశ్వరుడు ఉన్నాడు. పరమేశ్వరుడు యొక్క దర్శన భాగ్యం ఉండడము చేసుకోవడం వలన రాహుకేతువుల యొక్క దోషాలు, అలాగే సూ మన ఈశ్వరుడికి అభిషేకాలు చేయించుకోవడం వలన, అమ్మవారికి పూజలు, అక్కడ గౌరీ అమ్మవారు ఉన్నారు కదా, చేయించుకోవడం వలన, అంటే నా మనకి రాహుకేతువులు శివుడు అమ్మవారు ఉండడం వల్ల ఆ పవర్ బాగుంటుంది కాబట్టి ఈ రాహుకేతువుల యొక్క దోషాలు పరిహారం అవుతాయి. అంతేకాకుండా సర్ప శాంతి చేయించుకోవాలండి. అలాగే సర్పాలకు సంబంధించినటువంటి ప్రతిష్ట, నాగ ప్రతిష్ట అంటాం కదా, ఆ నాగ ప్రతిష్ట కూడా చేయించుకోవడం వలన ఈ కేతు వలన వచ్చే దోషాలు, అంటే పుత్తులు పుట్ట పుట్టట్లేదనో, పెళ్ళిళ్ళు కావట్లేదనో, లేకపోతే సరైన ఉద్యోగాలు లేదనో, అయితే ఉన్నతంగా రాణించట్లేదనో, విదేశాలు వెళ్ళినా కూడా ఉద్యోగాల ప్రాప్తి కలగట్లేదనో, రియల్ ఎస్టేట్ రంగంలో బిజినెస్ సక్సెస్ అయ్యలేకపోతున్నామనో, ఇవన్నీ కూడా దోషాలు పరిహారం అవడానికి వీలుంటే మీరు మోపిదేవులు అదే మీ ఎక్కడున్నా అక్కడ మీరు విగ్రహ ప్రతిష్ట, నాగ ప్రతిష్ట, నాగ విగ్రహ ప్రతిష్ట చేయించుకోండి. మన అంత స్తోమత లేదు, మనం చేయించుకోలేమండి, టైం కుదరదు, టైం ఉండదు, పర్వాలేదు, don't worry. మనం కనీసం సుబ్రహ్మణ్య మనం ఆన్లైన్ అయినా సరే మనం ఈశ్వరుడు అంటే పరమేశ్వరుడు మనం అక్కడ చేసుకోవచ్చు. ఎక్కడ మీరు వీలుంటే అక్కడ ఆన్లైన్లో అమ్మవారికి ఉంటారు కదా, కాళహస్తి కానీ, అలా మీకు ఎక్కడ వీలుంటే అక్కడ పూజలు చేయించుకోండి. అంతేకాకుండా సుబ్రహ్మణ్యేశ్వర దేవాలయాలు, పళని అటువంటి దేవాలయ సందర్శనలు మనం ముందాక చెప్పినట్టుగా చేయించుకోవడం వలన, అంటే సరస్వతి అమ్మవారి యొక్క దర్శన భాగ్యం చేసుకోవడం వల్ల, జ్ఞాన సరస్వతి అమ్మవారు ఉండడం వల్ల ముఖంలో బ్రహ్మ యొక్క తేజస్సు, నాలుక మీద సరస్వతి నాట్యం కావాలని చెప్పి మనం వాళ్ళు కోరుకుంటుంటాం కదండి. మనం దండం పెట్టుకోవాలి, అలాగే దండం పెట్టుకోవాలి కదా. సరస్వతిదేవి దండం పెట్టుకోవాలంటే అర్థం ఏంటంటే పెద్దలు మనం చెప్తుంటారు, బ్రహ్మ యొక్క వర్చస్సు మన ముఖంలో ఉండాలని, స్వామి అమ్మవారి యొక్క మాట మన నాలుక మీద నాట్యం చేయాలని, అప్పుడే మనం వెలుగులోకి చాలా ఫెమిలియర్ పర్సన్స్ అవుతామని చెప్పి ప్రతిరోజు అమ్మవారి సరస్వతి అమ్మవారిని దండం పెట్టుకుంటాం. అలాగా సరస్వతి అమ్మవారిని దర్శించుకున్నా, సరస్వతి అమ్మవారికి పూజలు చేయించుకున్నా, అలాగే కాళహస్తి ఇందాక చెప్పిన కాళహస్తి దర్శనం చేసుకున్నా, ఇలాగా మనం భగవంతుని ఎంత దగ్గర అయితే అంత మంచి ఫలితాలు ఈ రాహు కేతువులు వచ్చే దోష పరిహారం అవుతాయి. ఏదేమైనా రాహు కేతువులు మనల్ని పరి ప్రత్యేకించి మనల్ని ఏం చేయరండి, ఇబ్బంది ఏం పెట్టరు. మనకి మంచి మంచి దశలు జరుగుతున్నాయి కాబట్టి కానీ మరింత శుభ ఫలితాలు మనకి దక్కాలంటే ఖచ్చితంగా మంచి ఫలితాలు, మంచి పూజలు చేసుకోవాలంటే ముఖ్యంగా అందరూ కూడా మేము చెప్పేది మెయిన్ ఇంపార్టెంట్ అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, ముఖ్యంగా ఆయన కంటే మెయిన్ ఇంపార్టెంట్ విష్ణువుని, శివుడిని ఆరాధించిన వాళ్ళకి, గౌరీదేవి పూజించిన చేసుకున్న వారికి కూడా రాహుకేతువుల మధ్య దోషాలు చాలా మటుకు పరిహారం అయి తీరుతాయి.